త్రీ కాలేజెస్ డ్రామా కాంపిటీషన్ అయిపోయాక ఇక సుమలత అనౌన్స్ చేస్తూ ఉంటుంది, ముగ్గురు కాలేజెస్ కన్నా కూడా నాకు బాగా నటన నచ్చింది ఎవరిదంటే పల్లవి చరణ్ది. ఈ రోజుల్లో వీళ్ళు కూడా పెద్దల్ని ఎదిరించే పెళ్లి చేసుకున్నారు, కానీ ఓపికతోని పెద్దవాళ్ళని మంచిగా చేసుకున్నారు. ఇక ప్రేమతో ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఓపిక ఉండాలి అని చెప్పి చాలా మంచి కాన్సెప్ట్ని చేశారు. అలాగే ఈ పల్లవి క్యారెక్టర్ని డిజైన్ చేసిన లెక్చరర్ గారికి నిజంగా మెచ్చుకోవాలి అని చెప్పి అనగానే ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇక విన్నర్గా ఇక పల్లవి చరణ్గా అనౌన్స్ చేస్తారనమాట. ఇక వాళ్ళకి ప్రైజ్ ఇస్తారు జయలలిత గారు. ఆ తర్వాత ఇక ఇటు చరణ్ పల్లవిని చూసి ఇలా అంటూ ఉంటారు, నిజంగా మీరు భార్యాభర్తల్లాగే అనిపించారు, అంత బాగా నటించారు అని చెప్పి ఇక ఆవిడ అంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక అలా అంతా అయిపోయిన తర్వాత ఇక మిగతా ఫ్రెండ్స్ అంతా కూడా విష్ చేస్తూ ఉంటారు పల్లవిని. కంగ్రాట్స్ పల్లవి కంగ్రాట్స్ అని చెప్పి అనగానే ఇక అక్కడే గుండమ్మ లెక్చరర్ వీళ్ళు కూడా ఉంటారు. ఇక లెక్చరర్ ఏమో సాధించామమ్మ పల్లవి అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి కోపంగా ఇటు అక్షిత, వైష్ణవి, సుమలత వస్తారనమాట. ఇక చరణ్ కూడా వస్తాడు. ఇక సుమలత కోపంగా పల్లవి దగ్గరికి వచ్చి పల్లవి చంప మీద కొడుతుంది, నిన్ను అని చెప్పి గట్టిగా కొట్టంగానే ఇక అందరూ షాక్ అవుతారు. ఇక పల్లవి కూడా అసలు ఎందుకు కొట్టింది అని చెప్పి చాలా షాక్లో ఉంటారు. ఇక గుండమ్మ కూడా చేతుతుందనమాట, నా కూతురు మీద చేతి కొడతావా అని చెప్పి సుమలత అని చెప్పి గుండమ్మ చేతుతుంది. నా మీద చేతుతావా నిన్ను అని చెప్పి గుండమ్మని సుమలత అంటూ ఉంటే, ఏంటి నువ్వు నా కూతురు మీద చేయి ఎత్తి కొట్టావు, అదే నా కూతురు నీలాగా సంస్కారం లేకుండా తిరిగి కొట్టుంటే నీ పరిస్థితి ఏంటి, కాలేజ్లో నీ పరువు ఏం కావాలి, నేను నీలాంటి దాన్ని కాదు కాబట్టి చెయ్యి ఎత్తాను, కొట్టలేదు, సంతోషించు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత గుండమ్మ అడుగుతుంది, అసలు నువ్వు పల్లవిని కొట్టే అర్హత నీకేంటి, అసలు ఎందుకు కొట్టావు, నీ కాలేజ్ పరువు నిలబెట్టినందుక అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమలత చెప్తుంది, అసలు లెక్చరర్ గారు నేను మీకేం చెప్పాను, అక్షితను కదా మెయిన్ క్యారెక్టర్గా పెట్టాను, నా మాట ధిక్కరించి మరీ ఈ పల్లవి వెళ్ళి స్టేజ్ మీద అది నా కొడుకు పక్కన భార్యగా నటించింది, ఏమని చెప్పాను, ఆల్రెడీ తీసేసాను డ్రామా దాంట్లో నుంచి, కానీ తను ఏం చేసింది, నా మాటను ధిక్కరించి మరీ యాక్షన్ చేసింది, మరి అప్పుడు నేనేం చేయాలి, నా కోపం రాదా, నా మాటకు వాల్యూ లేదా అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క కావాలని చెప్పి నన్ను ఇదిగో ఈ పల్లవి డ్రామా చేయనీయకుండా ఇదంతా చేసింది, యాక్షన్ అంతా చేసింది అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది అక్షిత కూడా. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, ఏంటి అక్షిత నువ్వు పడిపోవడం వల్లే కదా నేను నువ్వు వద్దు, నువ్వు అసలు నించోనే లేకపోతున్నావు అని చెప్పి నేను కదా రికమెండ్ చేస్తే పల్లవి వచ్చి చేసింది, ఏ లెక్చరర్ గారు అంతే కదా అనగానే ఇక లెక్చరర్ కూడా అవును అవును మేడం మీ మాట కాదనుకు అని పల్లవి నటించడం తప్పే, కానీ అక్కడ సిచ్యువేషన్ వేరేలాగుంది, అసలు అక్షిత లేచి నించోలేకపోయింది, అందుకే కదా మేము పల్లవిని అప్పటికప్పుడు ఇక స్టేజ్ మీదకి ఎక్కించాల్సి వచ్చింది. ఇక అక్షిత అయితే నన్ను కావాలని పల్లవియే తోసేసింది, నేను పడ్డాను, ఇదంతా ప్లాన్ ప్రకారమే చరణ్ పక్కన నటించాలని ఇలా చేసింది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ, ఏ అక్షిత ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఎందుకు మాట మారుస్తున్నావు, నైనిక నువ్వు చూసావు కదా చెప్పు, నువ్వు అక్కడ జరిగింది ఏంటో చెప్పు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు నైనిక అంటే మేడం అక్షిత పడిపోయింది పల్లవి తోసిందో లేదో మేము చూడలేదు, కానీ పల్లవి పడ్డం మాత్రం మేము చూసామండి అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట నైనిక. ఆ తర్వాత ఇక గుండమ్మ చెప్తుంది, ఇందులో పల్లవి ఏం తప్పు చేయలేదు, పల్లవికి అనవసరంగా మీరు వచ్చి చంప మీద కొట్టారు, ముందు మీరు సారీ చెప్పండి అని చెప్పి గుండమ్మ సుమలతను అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి వచ్చి, ఏంటి సుమ ఎందుకు సారీ చెప్పాలి, కావాలని చెప్పి నా కూతుర్ని పడేసింది కాకుండా నా కూతురు వచ్చి స్టేజ్ మీద చరణ్ పక్కన డ్రామా చేస్తుందని చెప్పి మేమేదో చూస్తూ ఉంటే నువ్వు కావాలని చెప్పి పల్లవిని హైలైట్ చేద్దామని ఇదంతా చేసావు, అసలు ఇదంతా మీ తప్పే అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇకప్పుడు గుండమ్మ మర్యాదగా మర్యాదగా సారీ చెప్తారా లేదా పల్లవికి అని చెప్పి సుమలతను అడుగుతూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, సారీ కావాలా, అసలు మీకు సారీ కాదు, మీ ముగ్గురిని నా మాట ధిక్కరించినందుకు పనిష్మెంట్ ఏంటో తెలుసా, ఇటు గుండమ్మని, ఇటు డ్రామా రిలేటెడ్ లెక్చరర్ గారిని, అలాగే పల్లవిని నేను సస్పెండ్ చేస్తున్నాను. రేపటి నుంచి మీరు నా కాలేజ్లో కనిపిస్తే నేను అసలు ఊరుకునే లేదు, ప్రిన్సిపల్ గారు మీదే బాధ్యత అని చెప్పి అక్కడి నుంచి సుమలత కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి చరణ్, అక్షిత, ఇటు సుమలత, వైష్ణవి కూడా వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా ఆనందపడిపోతూ ఉంటుంది అక్షిత అనమాట వైష్ణవితోని, మమ్మీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను మమ్మీ, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు మన ఎనిమీని ఆ సుమలత ఆంటీ ద్వారా మనం కాలేజ్లో నుంచి బయటికి పంపించేసాం మమ్మీ. ఇక గుండమ్మ అటు పల్లవి నాకు ఇక అడ్డే లేరు మమ్మీ అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్షిత అంటుంది, మమ్మీ ఒకసారి వాళ్ళిద్దరు మొహాలు చూడాలని ఉంది మమ్మీ, వాళ్ళు ఏడుపు మొహాలు పెడతారు కదా అది చూడాలని ఉంది మమ్మీ అని అక్షిత అంటూ ఉంటే, ఏముంది బేబీ ఏడుస్తూ ఉంటారు ఏముంది అంతకన్నా అని చెప్పి అక్షితతో వైష్ణవి అంటూ ఉంటే, లేదు మమ్మీ ఒక్కసారి చూడాలి అనగానే సరే పద ఇద్దరం వెళ్ళి చూద్దాము అని చెప్పి ఇక హాల్లోకి వస్తారనమాట అక్షిత వైష్ణవి. అయితే హాల్లో గీత అటు పల్లవి కూర్చుని ఉంటారనమాట. ఇక అలాగే అక్కడ ప్రసూనమ్మ పెద్ద ఆవిడ ఉంటుంది కదా, ఆవిడ కూడా హాల్లో కూర్చుంటుంది. బాధపడకు అని చెప్పి గీత చెప్తూ ఉంటే ఇక అప్పుడే బయట నుంచి వస్తారనమాట శ్రీనివాసరావు అలాగే ఇటు ఆది. ఏమైందమ్మా పల్లవి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గుండమ్మ కూడా వస్తుందన్నమాట. ఇక గుండమ్మ మామయ్య ఏమండి ఎప్పుడొచ్చారు అనగానే ఇప్పుడే వచ్చాము అని చెప్పి చెప్తారు. ఇందుకే అత్తయ్య గారికి ఎలా ఉంది అని గుండమ్మ అడుగుతుంది. అలాగే ఉందమ్మా, ఏమన్నా తగ్గలేదు, ఏంటి మీరు అలా ఉన్నారు చెప్పండి అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటే ఇక గీత మొత్తం చెప్తుంది. ఇటు పల్లవిని అటు పెద్దమ్మని కాలేజ్లో నుంచి తీసేశారు అని చెప్పి అలా చెప్పడంతో అదేంటి అని చెప్పి షాక్ అవుతారనమాట శ్రీనివాసరావు అలాగే ఆది. ఇక అప్పుడే అక్కడికి ఆల్రెడీ వచ్చి ఉంటారు కదా ఇటు అక్షిత వైష్ణవి, వీళ్ళు తప్పు చేయకుండా తీసారా ఏంటి, ఆల్రెడీ సుమలత ఆంటీ చెప్పింది, అయినా ఎక్కడైనా ఓనర్తో తలపడితే పనిచేసేవాడి పరిస్థితి ఏమవుతుంది, ఇదిగో ఇలాగే అవుతుంది. ఇటు పల్లవి అటు గుండమ్మ మాట అనకుండా ఇష్టం వచ్చినట్టుగా చేశారు కాబట్టి సుమలత సస్పెండ్ చేసి పడేసింది అని చెప్పి చెప్తూ ఉంటారు వైష్ణవి. అప్పుడు గుండమ్మ అంటుంది, ఏంటి ఆవిడ తీసేది, రేపు ఖచ్చితంగా మేము కాలేజీకి వెళ్ళి చూపిస్తాను, నేను వెళ్తాను పల్లవి కూడా వెళ్తుంది, ఎవరు తీసే రైట్ లేదు అని చెప్పి అనగానే అదేంటి కాలేజీ హెడ్ ఆవిడ, ఆవిడ మాట కూడా వినవా అని చెప్పి ఇటు అక్షిత అంటూ ఉంటే ఏంటి వినేది అని చెప్పి అనగానే ఇక ఏం మాట్లాడలేక అక్కడి నుంచి అక్షిత అటు వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క ఇటు బామ్మతో చెప్తూ ఉంటాడు జరిగిందంతా కూడా చరణ్. అదేంట్రా నా మనవరాలు అసలు తప్పే చేయదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అనగానే, లేదమ్మా తను కావాలని అక్షతను పడేసేలా చేసి తను నటించింది, మరి కోపం రాదా, అందుకే అమ్మ సస్పెండ్ చేసింది వాళ్ళని అనగానే, లేదురా ఏదో తప్పు జరిగింది అక్కడ, అది ఏంటనేది మీ దాకా రాలేదు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి సుమలత అలాగే శాన్వి వస్తారు. ఏంటి మీ మనవరాలు గురించి తెగ బాధపడుతున్నట్టున్నారు అని చెప్పి సుమ అంటూ ఉంటే, నా పల్లవి ఎప్పుడు తప్పు చేయదు, ఎక్కడ ఏదో తప్పు జరిగింది అని చెప్పి అనగానే, ఆ పల్లవియే తప్పు చేసింది, ఆ గుండమ్మ కూడా నన్ను ఎదిరించింది అనగానే ఇక బామ్మ మిమ్మల్ని ఆల్రెడీ అవమానించిందని మీరు మనసులో పెట్టుకుని ఇదంతా చేశారు అని చెప్పి బామ్మ అక్కడి నుంచి ఎలాగైనా సరే పల్లవి కాలేజ్కి వచ్చి తీరుతుంది అని చెప్పి బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి ప్రేమతోని వస్తుంది కాలేజ్కి అని చెప్పి చెప్తుంది, ఏం వస్తుంది దాని మొహం అని చెప్పి ఇక సుమలత చరణ్తో చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇటు ఇంటి దగ్గర గుండమ్మ ఒకతే నించుని ఉంటే అప్పుడు పల్లవి వస్తుంది. అమ్మ నువ్వేమో రేపు కాలేజ్కి వెళ్తాము అని చెప్పి అన్నావు, అసలు నీ ఆలోచన ఏంటి అని చెప్పి అనగానే, ఏమ్మా నేను చెప్పిన మాట మీద నీకు నమ్మకం లేదా, వెళ్ళమనుకుంటున్నావా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అయ్యో అమ్మ నేను నీ మాట కాకుండా ఇంకెవరి మాట ఎక్కువ నమ్ముతాను, అసలు ప్లాన్ ఏంటని అడుగుతున్నాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. మరోపక్క రూమ్లోకి వెళ్ళిన వైష్ణవి అటు అక్షిత, ఏంటి అమ్మా అసలు పెద్దమ్మ ఏంటి అంత కాన్ఫిడెంట్గా రేపు కాలేజ్కి వెళ్తామంటుంది, అసలు ప్లాన్ ఏంటి అనగానే మనం ముందు సుమలతను వెళ్ళి కలవాలి అని చెప్పి ఇక సుమలత దగ్గరికి ఇటు అక్షిత వైష్ణవి వెళ్తారు. అప్పుడు అక్కడ రూమ్లో ఆల్రెడీ చరణ్, శాన్వి, సుమలత ఉంటారు. ఏంటి ఈ టైంలో వచ్చారు అని చెప్పి శాన్వి అంటూ ఉంటే, అసలు ఇందాక గుండమ్మ ఛాలెంజ్ చేసింది, రేపు నేను అటు పల్లవి కాలేజ్కి వెళ్తాము, ఎవరు మమ్మల్ని ఆపలేరు అని చెప్పి అనింది, తన ప్లాన్ ఏంటో మాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అక్షత వైష్ణవి చెప్తూ ఉంటే, వాళ్ళు నాతో పెట్టుకున్నారు, వాళ్ళు నన్ను ఏమి చేయలేరు, కాలేజ్ నాది, నన్ను ధిక్కరించి వాళ్ళేం చేయగలుగుతారు, ఏమీ చేయలేరు అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. మరోపక్క తన ప్లాన్ ఏంటనేది గుండమ్మ పల్లవికి చెప్తే, సూపర్ ప్లాన్ అమ్మా, ఖచ్చితంగా ఈ ప్లాన్తోని మనల్ని కాలేజ్లో నుంచి సస్పెండ్ చేసింది కదా, ఖచ్చితంగా కాలేజ్లోకి తీసుకోవాల్సిందే ఆ సుమలత అంటే అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.